నమస్తే, welcome to DDC news. గిరిజనులు పిల్లలకు అక్షర జ్ఞానం చెప్పే టిచర్ లేరు, పిల్లలే చదువుకుంటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కొందమ్మ పంచాయతీ సిరివర గ్రామంలోని 30 మంది గిరిజనులు పిల్లలు ఉన్నారు. వారికి అక్షర జ్ఞానం చెప్పే టిచర్ లేరు మరియు స్కూల్ భవనం లేదు, త్రాగునీరు, విద్యుత్, రోడ్డు సౌకర్యం లేదు. గిరిజన పిల్లలు రెండు అక్షరాల జ్ఞానం నేర్చుకోవాలంటే ఉపాధ్యాయుడు లేడు. గిరిజన బతుకు అంటే ఇప్పటికైనా కలెక్టర్ గారు, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి మరియు దీనిపై స్పందించవలసిందిగా ఏజేఏసీ నాయకులు మండల గిరిధర్, మల్లయ్య, నాగభూషణం, గిరిశక్కర గ్రామాలు సందర్శించి పిల్లలకు స్కూల్ నిర్మించి రోడ్డు, త్రాగునీటి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇది స్కూల్ కూడా కాదు, చర్చ్, పాత చర్చ్‌లో పిల్లలు కూర్చోబెడుతున్నారు అనమాట. ఇదిగో చూడండి పిల్లలు, ఇదా, ఇదా, ఇదిగో స్కూల్ కూడా పూర్తిగా లేదండి. ఇదిగో మీరే చూడండి, మేస్టారు కూడా పూర్తి రావట్లేదు. మేస్టారు అంటే ఒక వాలంటరీగా ఒక 10th pass చేసిన ఒక కుర్రాడిని పెట్టారు. ఇదిగో చూడండి, ఇదిగో రేకులు. చూడండి, ఎల్లగల్లరైపోతుండ్రు. అసలు ఆ వాలంటీర్కి పెట్టిన ఒక కుర్రవాడు కూడా ఇక్కడ లేడు అనమాట. కదరా తెలుగువాడు, తెలుగు మేస్టారు. పెద్ద సార్ ఏం పేరు? పెద్ద సార్ పేరు ఏం పేరా? తెలీదా? మర్చిపోయారా? ఎప్పుడైనా వస్తాడా? ఎప్పుడైనా వస్తాడా రాడా? చూసారా? అతను చూసారా? పెద్ద మేస్టారు చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ప్రతిసారి వస్తాడా? ఎట్రా వస్తాడా? చేదోలు. ఇదిగో ఒక మా బావ ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుస్తుంది. బావ, పెద్ద మేస్టర్ ప్రతిసారి వస్తాడా? పెద్ద మేస్టర్. ఇదిగో వాలంటీర్గా చేస్తారు అప్పుడప్పుడు. ఒక చూడండి. మీ మేస్టార్కి ఎప్పుడైనా చూసారా? ఇది ఏటేటి రాశారు ఇక్కడ? ఏటేటి రాశారా?
ఎంతవరకు వచ్చు నీకు ఆలు? ఎన్నో క్లాస్? 4. 100 వరకే వచ్చు. ఆ ఆలు? ఆ ఆలు వచ్చా? ఎన్నో ఆ ఆలు వచ్చు? ఎంతవరకు? ఇది చూడండి, చెప్పలేకపోతుంది చూడండి. ఇదిగో ఇందాక మాట్లాడాడు కదా, అతనే ఇక్కడ పిల్లలకు చెప్తున్నాడు అనమాట. ఇదిగో చూడండి.